హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పుతో దోశలు ఎలా చేసుకోవాలి అంటే పెసరట్టు ఎలా చేయాలి అనేది ఫుల్ వీడియో చేస్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ముందుగా ఏదైనా మెజరింగ్ గ్లాస్ కానీ కప్పు కానీ ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని, నేనైతే రైస్ కుక్కర్ గ్లాస్తో మెజరింగ్ తీసుకుంటున్నానండి. దాంతో 2 కప్పులు పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. పొట్టు పెసరపప్పు లేని వాళ్ళు నార్మల్ పప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇక 2 కప్పులు పెసర్లు వేశాక అందులో గుప్పెడు బియ్యం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. బియ్యం యాడ్ చేయని వాళ్ళు స్కిప్ కూడా చేసేయచ్చు, లేదు అనుకునే వాళ్ళు దీనికంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. వీటిని అంతా కలిపి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాష్ చేసిన తర్వాత నార్మల్గా పెసరపప్పు నానడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకే ఈ ప్రాసెస్ని ఉదయం 10 గంటలు 10:30కి నేను పప్పు అనేది నానబెట్టేశానండి. ఇక్కడ చూస్తే నేను ఇక నైట్ 7-8కి పప్పు చూస్తే మంచిగా నానిపోయి ఉంటుంది. చూడండి, ఇలా ఓపెన్ చేసి ఒక గింజ మెదిపితే ఇలా నలిగిపోవాలి. అలా అయ్యేంత వరకు నానబెట్టుకోవాలి. ఈ స్టేజ్లోనే మీకు కావాలి అనుకుంటే ఈ పప్పుతోనే మనం గారెలకి చేసుకునే పిండిలా కూడా పట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇగో ఇలా నేను చూపిస్తున్నట్టుగా దోశ పిండికి కూడా పట్టుకోవాలి. ఇలా ఈ స్టేజ్లో నేను చూపిస్తున్నట్టుగా ఉంటే దోశ పిండికి పర్ఫెక్ట్గా ఉంటుంది. నైట్ పిండి రుబ్బాక ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో తీసాక మార్నింగు కొంచెం వాటరు ఉప్పు వేసి కలుపుకోవాలి దోశ పిండిలాగా. ఆ వీడియో క్లిప్ డిలీట్ అయిందండి, అందుకే అది పెట్టలేకపోయాను. నార్మల్ దోశ పిండి కంటే కొంచెం పిండి అనేది లావుగా కొంచెం థిక్గా ఉండాలి, అయితేనే పెసరట్టు మంచిగా వస్తుంది. ఇలా పెసరట్టు వేసుకున్నాక దీనికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. పెసరట్టు మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో వేసుకుంటేనే పెసరట్టు అనేది మంచిగా ఊడి వస్తుంది. మరీ పల్చగా వేసుకుంటే చినిగిపోతుందండి, సరిగా రాదు. ఈ స్టేజ్లోనే మీకు కావాలి అనుకుంటే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని ఒక సైడు సన్నని మంట మీద కాల్చుకొని ఉల్లిపాయ పెసరట్టు కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయ పెసరట్టు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా కాలిన తర్వాత మెల్లగా గరిటె తీసుకొని ఇంకో సైడు కూడా మంచిగా కాల్చుకోవాలి. అయితేనే పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కలర్ కూడా ఎంత మంచిగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో మీరు పెసరట్టు ఎలా చేసుకుంటారు? సేమ్ నాలానే చేస్తారా, లేకపోతే ఇంకైనా ఏమైనా కొత్తగా ట్రై చేస్తారా అనేది నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇంకొక విషయానికి వస్తే, మనం రెగ్యులర్గా తినే దోశల కన్నా ఎప్పుడైనా వారానికి ఇలా 2 సార్లు అయినా ఈ పెసరపప్పుతో చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. చాలామంది పెసరపప్పు తినరు, ఇంకా వస్తే పిల్లలైతే అస్సలు తినరండి. పిల్లలకైతే పెట్టాలి అంటే ఇలా దోశ రూపంలోనే పెట్టాలి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా దోశ రూపంలో పెసరట్టు కానీ పెసర దోశలు ఇలా చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. ఈ స్టేజ్లోనే మీరు కావాలి అనుకుంటే మనం రెగ్యులర్గా ఉప్మా చేసుకుంటాం కదా, ఆ ఉప్మాని మన చేసే ఈ పెసరట్టు పైన దోశ పైన వేసి ఒక సైడ్ కాల్చుకొని తింటే అదే ఉప్మా పెసరట్టు అండి. అది కూడా చాలా సింపుల్. ఇలా దోశ పిండిని మనం రుబ్బుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇలా చాలా రకాలుగా ఐటమ్స్ అనేది మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. మనం ఇంకా హెల్తీగా చేసుకోవాలి అంటే ఈ పెసరట్టు పిండిలో కొంచెం రాగి పిండి వేసుకొని మంచిగా కలిపి దోశలు వేస్తే అది కూడా చాలా హెల్తీ, చాలా టేస్టీ అండి. అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను దోశలు చేసుకొని ఇందులో కాంబినేషన్గా పల్లి చట్నీ చేశానండి. మనం ఇంట్లో ఏ దోశలు చేసుకున్నా అందులో అయితే పల్లి చట్నీ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే అసలు ఆ టేస్ట్, ఆ రుచి అనేది అద్భుతం. నాకైతే పల్లి చట్నీతో తినడం అంటే చాలా ఇష్టము. మీకు దేంతో తినడమో కామెంట్ చేయండి. ఇది అండి వీడియో. మీకు ఎలా అనిపించింది? ఇలా ఒకసారైనా వారానికి 2 సార్లైనా మీ పిల్లలకి మీరు కూడా హెల్తీగా ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. బాయ్.